హాయ్ అండి, welcome to Akshaya collection from Rayachoti. ఈరోజు మీకోసం సూపర్ నెక్లెస్ సెట్ తీసుకొచ్చాను. చాలా బాగుందండి డిజైన్ కానీ ఫినిషింగ్ కానీ. మీరు అస్సలు రియల్గా చూసారంటే ఆసమ్ అంటారు డిజైన్. చూడండి, చాంద్బాలి డిజైన్ అని మీరు చూసే ఉంటారు, సీజెడ్ స్టోన్స్తో చూసి ఉంటారు, కానీ ఇది గోల్డ్ ప్యాటర్న్లో చేపించాము. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ అండి, సూపర్ మోడలు. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇయర్ రింగ్స్ కూడా ఇలా వస్తాయి, స్క్రూ ప్యాటర్న్లు స్క్రూ వస్తుంది. ఫినిషింగ్ అయితే అస్సలు మీరు ఆసమ్ అండి, మర్చిపోరు అక్షయ కలెక్షన్, అంత బాగుంది. చాలా చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. దీని ప్రైస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి, ప్రైస్ పెడతాను. సూపర్ అండి, చాలా చాలా ఆసంగా ఉంది డిజైన్ అసలు. లెంత్ కూడా చాలా లెంత్ వచ్చిందండి, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టండి. బాయ్ అండి, బాయ్.